ఇక పవిత్రమైనటువంటి పుష్యమాసంలో ఆదివాసులు ఉపవాస దీక్షలతో తమ వంశ దేవతలకు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో భాగంగా తొడసం వంశీయులు నార్పూర్ సంస్థానంలో నూతనంగా తయారు చేసినటువంటి Kham Devudu ఏనుగు విగ్రహాలను శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. విశ్వశాంతిని కాంక్షిస్తూ తొడసం వంశ ఆడపడుచులు 2.5 కిలోల నువ్వుల నూనెను తాగేటువంటి అరుదైనటువంటి కార్యక్రమంతో జాతర అట్టహాసంగా మొదలైంది. పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఎడ్ల బండ్లపైన భారీగా తరలి వస్తుండడంతో నార్పూరు ప్రాంతం ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతుంది.
ఇచ్చారు. బాధ్యత మనపై ఉంది. అవి ఇప్పటికిప్పుడు జరగవు. తప్పకుండా వీళ్ళ ఇచ్చారు. బాధ్యత మనపై ఉంది. అవి ఇప్పటికిప్పుడు జరగవు. తప్పకుండా వీళ్ళ.